Hi friends, welcome back to our channel Sandy Shekar vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. తాటి ముంజలు అయితే నాకైతే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇవైతే చాలా మంచిది అండి ఒంటికి. ఇలా పొట్టుతో తింటే ఇంకా చల్లదనం అంటారు. సీజనల్ ఫుడ్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఏ సీజన్లో వచ్చే ఫుడ్స్ ఆ సీజన్లో కంపల్సరీ తినండి. ఈ ముంజకాయలు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ ముంజలు లేతవి పొట్టు తీయకుండా అలానే తినేసేయాలి. లోపల జ్యూసీ జ్యూసీ ఉంటుంది. శ్రీహానికి కూడా చాలా ఇష్టము ముంజలు. ఈ మినీ బ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you. Bye bye.